వామనావతారము. ప్రహ్లాదుని కుమారుడు వీరోచనుడు, వీరోచనుని కుమారుడు బలిచక్రవర్తి. ప్రహ్లాదుని మనవడైన రాక్షసరాజు బలిచక్రవర్తిని పాతాళానికి అణగద్రొక్కుటకు శ్రీ మహావిష్ణువు వామనావతారము ధరించాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుని సహాయంతో బలిచక్రవర్తి అనేక యజ్ఞాలు చేసి గొప్ప ఆయుధాలు సంపాదించి స్వర్గలోకముపై దండెత్తి ఇంద్రుడిని ఓడించి ఇంద్ర పదవితో పాటు సర్వాన్ని వశపరుచుకున్నాడు. ఒకనాడు బలిచక్రవర్తి శుక్రాచార్యుని ఆధ్వర్యంలో గొప్ప యజ్ఞం చేయసాగాడు. ఆ సమయంలో వామనుడు బాలవటువుగా యజ్ఞశాల యందు ప్రవేశించాడు. తేజవంతుడైన ఆ బాల బ్రాహ్మణుని చూసి బలిచక్రవర్తి సాదరంగా ఆహ్వానించి పీఠముపై కూర్చుండబెట్టి అతిథి సత్కారములు చేసి బలిచక్రవర్తి వామనుణ్ణి, ఓ బ్రాహ్మణోత్తమా, నీ రాక వలన యజ్ఞవాటిక పవిత్రమైనది. నీకు దానమిచ్చిన నా జన్మ ధన్యమగును. నీవు ఏమి కోరినను ఇచ్చెదను. నీకు బంగారం కావలెనా, మణి మాణిక్యములు కావలెనా, భవనములు కావలెనా, అడుగుము. నీవు ఏది కోరితే అది నీ దగును అన్నాడు బలిచక్రవర్తి. అందుకు వామనుడు, రాజా, నీ దానగుణమునకు ఎంతో మెచ్చితిని. నాకేమీయూ పెద్ద కోరికలు లేవు. నాకు ఎలాంటి బంధువర్గము లేదు. నేను ఒంటరివాడిని. నువ్వు అడగమన్నావు కాబట్టి ఒక చిన్న కోరిక కోరుతాను. నాకు మూడు అడుగుల స్థలము చాలు, అది ఇమ్ము అన్నాడు. వచ్చినవాడు వామనుని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అని తెలియక వామనుడు అన్న మాటలకు బలిచక్రవర్తి నవ్వి, ఓ బ్రాహ్మణోత్తమా, నువ్వు పెద్ద పెద్ద కోరికలు కోరుతావు అనుకున్నాను. అయినా మించిపోయింది ఏమీ లేదు. నీకు సర్వ సంపదలు రాజ్యము కోరుకో, ఇచ్చివేస్తాను అన్నాడు. అందుకు వామనుడు, అవేమీ నాకు వద్దు రాజా, నాకు మూడు అడుగుల నేల ఇస్తే చాలు, మిక్కిలి సంతోషంతో వెళ్ళెదను అన్నాడు. అందుకు బలిచక్రవర్తి నవ్వుతూ కమండలంలోని నీరు తీసుకొని భూమి మీద చల్లుతూ, నీవు కోరినట్లే నీ పాదములతో కొలిచి మూడు అడుగుల నేలను ఇప్పుడే ఈ క్షణాన్ని నీకు ఇస్తున్నాను అని వాగ్దానం చేశాడు. అంతలో రాక్షస గురువైన శుక్రాచార్యుడు అడ్డు తగిలి ఆ వచ్చినవాడు మారువేషంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అని, తనను కోరినది మోసపూరితమైన కోరిక అని, ఆ కోరిక తీర్చవద్దని బలిచక్రవర్తిని వారించాడు. అందుకు బలిచక్రవర్తి, నేను ఆడిన మాటను తప్పను, ఏది ఏమైనా సరే ఆ కోరిక నెరవేరుస్తాను అన్నాడు.
అంతటా వామనుడు చూస్తుండగానే తన రూపాన్ని పెద్దగా మార్చి విశ్వరూపుడిగా మారి త్రివిక్రముడయ్యాడు. ఒక పాదముతో ఆకాశమును మరొక పాదముతో భూమిని కప్పివేశాడు. అప్పుడు త్రివిక్రముడు బలితో, రాజా, నీవు నాకు మూడు అడుగులు దానమిచ్చావు. నేను రెండు అడుగులతో భూమి ఆకాశాలను కప్పితిని. నా మూడవ పాదము పెట్టుటకు చోటు చూపించమని బలిని అడిగాడు. అందుకు బలిచక్రవర్తి, జగన్నాథ, ప్రాణాలు పోయినా ఆడిన మాట తప్పడు ఈ బలిచక్రవర్తి. మీ మూడవ పాదం నా తల మీద మోపి ఆ మూడవ అడుగును స్వీకరించండి దేవా అని చేతులు జోడించాడు. ఆ మాటలకు శ్రీ మహావిష్ణువు కూడా సంతసించి చిరుమందహాసంతో, దానవరాజా, నీ సత్యవ్రతం ముల్లోకాలను ఆశ్చర్యంతో ముంచివేసింది. నీవు నీ సంతతి నా భక్తకోటిలో ఒకరుగా వెలుగొందుదువుగాక. ఈనాటి నుండి నీవు కొంతకాలం పాటు పాతాళంలో ఉండి తరువాత సావర్ణి మన్యంతరంలో ఇంద్రుడవై త్రిలోకాధిపత్యం వహించి తరించదవుగాక అని దీవించాడు. ఆ విధంగా శ్రీమన్నారాయణుడు వామనావతారమెత్తి బలిచక్రవర్తి దర్పం అణిచి అతనిని పాతాళానికి పంపి మరలా దేవతలకు తిరిగి త్రిలోకాధిపత్యం కట్టబెట్టాడు. అతిథి దుఃఖాన్ని తీర్చాడు. ఈ విధంగా వామనావతారం పరిసమాప్తమైంది. తరువాయి భాగంలో పరశురామావతారం విశేషాలు తెలుసుకుందాం. కథ సమాప్తం. ఇక ఇలాంటి మరెన్నో కథల కోసం please like, share and subscribe to my channel. Thank you.